మహాశివరాత్రి సందర్భంగా చెరువుగట్టు ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన స్థానిక ఎమ్మెల్యే వేముల వీరేశం. భక్తులతో కిటకిటలాడుతున్న చెరువుగట్టు ఆలయ పరిసరాలు, స్వామివారి దర్శనానికి భారీగా తరలివచ్చిన జనం.
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం దైవీ గాయత్రి దేవత.
గోపాలయా ఉదయనం విశ్వాభూతాని
వలన ఈరోజు చెరువుగట్టు శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని మహాశివరాత్రి సందర్భంగా సందర్శించుకొని స్వామివారి గారిని ఆశీర్వాదం తీసుకొని ఈ నియోజకవర్గ ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి. భగవంతుడి శివరాత్రి సందర్భంగా మా ముఖ్యమంత్రి గారికి, మా మంత్రి గారికి మంచి ఆశీర్వాదం ఇచ్చి మంచి సుపరిపాలన అందించేటువంటి ఒక శక్తిని ఇవ్వాలని చెప్పేసి కోరుకోవటం జరిగింది. ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండేటట్టు భగవంతుడు చూడాలని చెప్పేసి భగవంతుని వేడుకోవటం జరిగింది.
భక్తుల ఏర్పాట్ల గురించి.
అంటే ఇప్పటికీ రాత్రి శివరాత్రి సందర్భంగా రాత్రి వచ్చి ఇక్కడ జాగారం చేసినటువంటి భక్తులు దర్శనం చేసుకొని వెళ్ళిర్రు. మిగతా వచ్చేటువంటి భక్తులకు ఆలయ ఈవో కానీ, ఆలయ సంబంధించినటువంటి సిబ్బంది, జిల్లా యంత్రాంగం పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లు కూడా బాగా ఉన్నాయి. వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా దర్శనం చేసుకొని వెళ్ళేటువంటి పద్ధతుల్లో ఏర్పాట్లు జరిగింది.